హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే బిర్యానీ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న నైట్ టైంలో షూట్ చేశానండి. ఇంకా బిర్యానీ అంటే Chickenpulao అంటారు కదా అండి. బిర్యానీ వేరు ప్రాసెస్, Chickenpulao చేయడం వేరు. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది. ఇది వండరాని వాళ్ళు కూడా వండవచ్చు అండి, మంచిగా ఉంటుంది, బాగుంటుంది. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా చేయవచ్చు అనమాట. చికెన్ కర్రీ చేస్తే చాలు, బగారా రైస్ చేస్తే చాలు, ఈ పులావ్ అయితే హ్యాపీగా చేసుకొని తినేయచ్చు. బయట తినకుండా మనం ఇంట్లోనే ఎప్పుడు కావాలంటే అప్పుడు స్పైసీగా వేడివేడిగా టేస్టీగా రెడీ చేసుకొని పది నిమిషాలల్లో మనము అన్నీ ప్రిపేర్ చేసుకొని తినేయచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ప్రాసెస్ ఏంటనేది చూపిస్తాను. అంతకన్నా ముందు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంక ఇక్కడైతే నేను ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ఇక్కడ ఏంటంటే నేను మార్నింగ్ టైమే చికెన్ అయితే నిమ్మకాయ, పెరుగు, ఉప్పు, కారం, పసుపు, మసాలాలు అన్నీ వేసి మంచిగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేశాను. మంచిగా నానిపోతుందండి, జ్యూసెస్గా ఉంటుంది అన్నమాట. జ్యూసీగా సాఫ్ట్గా మంచిగా ఉంటుంది పీస్ అనేది. మనం బయట కొంటే ఎలా ఇస్తారు పీసులు, బిర్యానీ పీసెస్ అంద మాదిరి ఉంటుంది. ఇంకా అట్లా చూడండి. ఓకే, చూసారు కదా, నేను ఫస్ట్ అయితే బగారా మిక్స్ వేసుకున్నాను. మొత్తం పచ్చిమిర్చి వేసాను, ఆనియన్స్ వేసాను. ఇంకా ఆనియన్స్ అయితే బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు, కంప్లీట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాను. తర్వాత క్యారెట్ వేసుకున్నాను పొడవు పొడవు ముక్కలుగా. అది ఆప్షనల్ అండి, నాకు ఆడ ఉంది అని చెప్పేసి నేను వేసాను అనమాట. టేస్ట్ బాగుంటుంది, ఇంకా ఇంకా తినడానికి కూడా బాగుంటుందని వేసాను అంతే. తర్వాత మ్యారినేట్ చికెన్ అయితే ఇందులోకి వేసేసాను అనమాట. అటు ఇటుగా కాసేపు కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు అట్లా ఉడికించుకొని ఒకసారి అయితే కలుపుదాం దీన్ని. అప్పటికే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికింది. తర్వాత ఇందులో ఇక వాటర్ వేసేసుకుందామండి. చూడండి, నేను గ్రేవీ ఉంటుంది కదా, అందులో వాటర్ పోసి అటు ఇటు అనేసి ఇందులో వేసాను అనమాట. అది వేస్ట్ చేయడం ఎందుకని, మసాలాలే కదా అదంతా కూడా. ఓకే, ఇంకా ఎక్కువ కలిపితే పీసెస్ అనేది ఆల్రెడీ మనకు సాఫ్ట్గా ఉంటాయి కదా, నానబెట్టినందుకు ముక్కలు ముక్కలు అవుతాయి. అట్లా కాదు కానీ ఇంకా అటు ఇటుగా లైట్ కలుపుకొని దీంట్లో కావాల్సినంత వేసారు. మనం ఎంత రైస్ క్వాంటిటీ ఆ క్వాంటిటీని బట్టి వాటర్ అయితే తీసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ పోసుకోవద్దండి, మనకు రెగ్యులర్గా ఉండే రైస్ ఎసరు చూసుకుంటాం కదా, అంత వాటర్ పోస్తే సరిపోతుంది. ఓకే, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాము. ఇందులోని మసాలాలు అన్నీ ఉప్పు, కారం, అల్లం పేస్ట్ ఫస్టే వేసి మారినేట్ చేశాను అనమాట. ఇందులో ఏమి వేయక్కర్లేదు, కొత్తిమీర వేసాను అంతే.
ఒకసారి అయితే దీన్ని కలిపేసుకుందాము. ఇప్పుడు వేయొచ్చండి రైస్, ఇప్పుడు వేయొచ్చు. వాటర్ మొత్తం బాయిల్ అయిన తర్వాత కూడా వేసుకోవచ్చు అనమాట. నేను వాటర్ బాయిల్ అయిన దానిక ఉంచుదాము, మరి వేడిగా తెరులుతుంటాయి కదా వాటర్, అప్పుడు వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇక వదిలేసాను అనమాట. ఇక్కడ నేను సాల్ట్ అనేది చెక్ చేస్తున్నానండి. ఓకే, పర్ఫెక్ట్గా సరిపోయింది. దీన్ని అయితే మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు వాటర్ అనేది బాయిల్ చేద్దాము. ఓకే, చూసారు కదా పర్ఫెక్ట్. ఇంకా నానబెట్టిన రైస్ అండి ఇది. ఇది కూడా చికెన్ ఎప్పుడు నానబెట్టాను, మార్నింగ్ లెవెన్కి అట్లా. ఈ రైస్ కూడా లెవెన్కే నానబెట్టాను అనమాట. నేను రైస్ కర్రీ చేద్దామని అనుకున్నాను, బట్ ఇక నేను క్యాన్సిల్ చేసుకొని చపాతీ చేశాను కదా, రైస్ కూడా ఇక అట్లనే నానిపోయింది. ఓకే, ఇంకా ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అట్లా నానిందండి. చూడండి ఇంకా మంచిగా ఉడుకుతూ ఉంది. అడుగంటకుండా ఒకసారి మధ్యలో అట్లా కలిపామంటే మంచిగా ఉడుకుతుంది. మూత పెట్టేసుకుంటే ఎసరు అనేది మనకు బయటికి వెళ్ళిపోయిద్దండి, ఆ ఫ్లేవర్స్ అంతా పోతుంది. అందుకని చెప్పేసి నేను అసలు మూత పెట్టాను. ఇంకా చూడండి ఇదంతా దగ్గర పడ్డది కదా, ఇంకొంచెం దగ్గర పడ్డ తర్వాత మూత పెట్టేసుకుంటే సిమ్ ఫ్లేమ్లో పెట్టేస్తే మనకు ఆరేడు నిమిషాలల్లా బిర్యానీ అనేది, Chickenpulao అనేది రెడీ అయిపోతుంది అన్నమాట. ఇది మనకు ఎంత చేయొచ్చినా సరే మనం తిని ఓకే బాగుంది, పర్ఫెక్ట్గా ఉంది, టేస్టీగా ఉంది అనేంతవరకు భయం అవుతుందండి నాకైతే. అయ్యో ఇంత కష్టపడ్డాము, ఇంత చేసినాము, ఇంత చేసిన తర్వాత కూడా మంచిగా రాలేదే అనిపిస్తుంది. సరే ఫైనల్గా అయితే ఒక టూ త్రీ స్పూన్స్ వరకు నెయ్యి ఫ్లేవర్ కోసం, టేస్ట్ బాగుంటుందని నెయ్యి వేసుకుంటే. ఇంకా తినని వాళ్ళకనేది అది ఆప్షన్, తినే వాళ్ళకు బాగుంటుంది టేస్ట్. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు సిమ్ ఫ్లేమ్లో ఉమగిలింది. చూడండి అసలు ఎంత పర్ఫెక్ట్గా ఉంది అండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారు కదా, ఒక టూ మినిట్స్ అట్లా వదిలేసి ఇక మేమైతే భోజనాలు చేయడానికి రెడీ అయినాము. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అయిందండి నైట్. ఇంకా చూడండి నాది నాది బర్త్డే అని చెప్పాను కదా, కొంచెం చిన్న కేక్ పీస్ తీసుకొచ్చి కేక్ కట్ చేసినాం. మా బాబు అయితే చాలా హ్యాపీ అండి. కేక్ కట్ చేయడం అంటే నాకు మస్తు ఇష్టం, నాన్నతోనే కట్ చేయించాను అనమాట. ఓకే, తర్వాత ఇంకా ఈ బిర్యానీ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసాము. ఆల్మోస్ట్ ఇది కుక్ అయింది. ఇంక ఇప్పుడైతే ఇక తినేయడమే అనమాట. ఇది ర్యామ్స్కి పెట్టేసిన. ఎంత పర్ఫెక్ట్గా అంటే చూస్తేనే అర్థమవుతుందండి, మంచి స్మెల్తో పాటు మంచి టేస్ట్. ఇంకొకటి ఏంటంటే పర్ఫెక్ట్గా ఉంది రైస్, ముద్ద ముద్ద కాకుండా. బిర్యానీ అనేది ముద్ద ముద్ద అయితే బాగుండదండి, ఇట్లా కొంచెం అటు ఇటు కాకుండా మధ్యలో అంటే మంచిగా ఉండాలి, అట్లుంటేనే తినాలనిపిస్తుంది. మనము కారం కూడా వేసేసుకున్నాం కదా ఇందులోనే.
దీంట్లోకి ఇంకా గ్రేవీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ నేను రెడీ చేయలేదు, ఇదే సరిపోతుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత యమ్మీగా కనిపిస్తుంది, టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుందండి. మనమే చేసుకుంటే అయిపోతుంది. మనం బయట ఆర్డర్ పెట్టుకొని డౌట్ డౌట్గా తినే కంటే ఇంట్లోనే హ్యాపీగా హెల్తీగా మనమే అయితే చేసుకొని తినేయచ్చు ఎప్పుడు కావాలంటే అప్పుడు. నేనైతే ఇట్లనే చేశానండి. బయట ఆర్డర్ పెట్టడము మాకు ఇంటి ముందే ఉండే, కానీ మేమైతే ఎప్పుడు తెచ్చుకోమండి అట్లా బయట బిర్యానీలు అయినా ఏదైనా సరే. ఓకే, ఇంకా చూసారు కదా ఇక్కడైతే నేను పెట్టేసుకుంటున్నాను. ఇందులో ఉన్న క్యారెట్ ఉందా, బాగుందండి, మంచిగా ఉంది. ఆలుగడ్డలు కూడా వేసుకోవచ్చు, అంతా ఆప్షనల్, బట్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అట్లా చికెన్ పీసెస్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉడికినాయండి. నాకైతే మస్తు నచ్చింది, చాలా బాగా చేశాను నేనైతే. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇంకా దీంతో ఆనియన్ అనేది సర్వ్ చేసేసుకొని తినేసాం. ఫైనల్గా పెరుగు చట్నీ చేశాను, అది తినేస్తాం అన్నమాట. బాగుంటుంది పెరుగు బగారా రైస్లోకైనా బిర్యానీలోకైనా ఇలాంటి పులావ్కైనా. చూసారు కదా ఎంత బాగా అనిపిస్తుందో, ఆనియన్స్తో తినడం అంటే నాకు చాలా ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, హ్యాపీగా తినేసాము, చాలా బాగుంది. ఇంకా ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ అండి. మార్నింగ్ లేవగానే నేనైతే బ్రష్ చేసుకున్న తర్వాత వేడి వాటర్ తాగేస్తున్నాను. ఈ మధ్య వేడి వాటర్ తాగితే మంచి రిలీఫ్ ఉంటుందండి. రిలీఫ్ అంటే అది వేరు, టీ వేరు, మళ్ళీ వేడి నీళ్ళు వేరు. ఇది హెల్త్కి చాలా మంచిది. ఇంకొకటి ఏంటంటే మంచిగా కడుపులో కొంచెం అలకగా అనిపిస్తూ ఉంటుంది. సరే ఇక కొంచెం వాటర్ పోసుకున్నాను. తర్వాత దీంట్లో డికాషన్ ప్రిపేర్ చేసుకొని పాలు పోసేస్తే టీ అవుతుంది కదా అని చెప్పేసి నేను అట్లా చేస్తున్నాను అనమాట. సరే ఇంకా ఏమున్నా టీ అయితే ఉండాలి కొంచెం. డికాషన్ చూడండి ఎంత బాగుందో చూడ్డానికి. పాలు పోసేసుకుందామండి, కొంచెమే ఉండే. ఈ పాలు పోసేసుకుంటే మనకి ఒక మంచి స్ట్రాంగ్ టీ అనేది రెడీ అయిపోతుంది. ఈ లోపు అయితే వేడి వాటర్ తాగేద్దాము. టూ మినిట్స్లో టీ అయితే రెడీ అయిపోయిద్ది. తర్వాత టీ తాగేసి ఇంట్లో రిమైనింగ్ పనులు ఉంటాయి కదా, ఆ పనులన్నీ ఇక కంప్లీట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ బిర్యానీ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.